పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell double nine six three seven zero double seven zero six.
K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
ఏం చేస్తున్నారండి అంటారేమో, దాన్ని ఇల్లులుగా పెట్టలే, దాన్ని ఇల్లులుగా పెట్టలే దాన్ని. మేయర్ కావచ్చు, అలాగనే ఇక్కడ ఉండే వైస్ చైర్పర్సన్స్ కావచ్చు, పార్టీ నైట్ లోపల డిసైడ్ చేస్తుంది. రేపు ఉదయం మాకు అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగనే ఎమ్మెల్యే గారు ఆ పేర్లని అక్కడ అనౌన్స్ చేస్తారు. అందరు కానీ ఎవరినిచ్చినా, ఎవరిని పార్టీ నిర్ణయిస్తుందో వాళ్ళందరినీ ఇక్కడ ఉండే కౌన్సిలర్స్ అందరు కానీ బలపరుస్తారని పూర్తిగా నమ్ముతూ, మరి ఇవన్నీ కానీ సజావుగా జరగాలి. ఇంకేముంది, ఇంకో పద్దెనిమిది నెలలు ఉంది. నిజంగా కానీ ఈ టైంలో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే తప్ప పనులు జరగవు. ఎప్పుడు కానీ అపోజిషన్ పార్టీ ఏం చేస్తుంది, మేము ఒక మంచి పని చేస్తామంటే ఆగమంటది, మనం వచ్చి చేస్తాము ఇప్పుడు చేయొద్దు. ఉదాహరణ చెప్తాను మీకు. అర్బన్ హౌసెస్ కట్టాం. Urban, so our representation is zero there in in M M C. Since they are two third, two third, we will be giving a merger. We'll be giving a merger. Yes, it is applicable. Okay.
సార్ నమస్కారం. నమస్కారం సార్.
హలో బాయ్, లైన్లో ఉన్నాను, ఇంకా స్టార్ట్ కాలే.
అంటే నెల్లూరు కార్పొరేషన్కి ఒక కార్యక్రమాలు, ఒక లైట్ లేదు, ఒక వైర్ లేదు, ఒక విండో లేదు, అన్నీ పీకేశారు. అది మళ్ళా చేయాలంటే కొన్ని వందల కోట్ల డబ్బులు కావాల్సిన స్థితికి వచ్చారు. దాన్ని కానీ చేసి అయిపోతున్నా. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతిపక్షం అనేవాళ్ళు వాళ్ళ నా వాళ్ళ ఆలోచన ఎట్టుంటుందంటే అవతల వాళ్ళకి గవర్నమెంట్కి పేరు రాకూడదు అనుకుంటారు. మేము అట్ట ఎప్పుడు చేయలే. ఈ వైఎస్ఆర్సీపీకి ఉండే జబ్బు అది జబ్బు. సొంత ఇల్లు ఉండే ఇల్లుని ఇయ్యలేదండి, పాలు పొంగించుకున్నారు ఆ ఆడబిడ్డలు పోయి అక్కడ. సో ఇవన్నీ చూసిన తర్వాత ఏం మానవత్వం ఉండేవాడు ఆడు ఉండాలనుకోడు. ఈరోజు చూసాం, ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు, ఆత్మలు వెళ్ళిపోతున్నాయి మనిషిలో నుంచి. జగన్ రెడ్డి రెడ్డి ఆత్మ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆత్మ వెళ్ళిపోతే ఏంది లెక్క? అది పరిస్థితి. అందుకోసం వీళ్ళందరూ మంచి నిర్ణయం తీసుకుంటారు. ఏదైతే క్యాండిడేట్ని ప్రపోజ్ చేస్తారో వీళ్ళందరూ అందరు సపోర్ట్ చేసి వైస్ చైర్పర్సన్స్ని మంచి వాళ్ళని ఎన్నుకుంటామని కానీ తెలియచేస్తాం. రాష్ట్రంలో ఉండే అన్ని పార్టీల కార్యకర్తలు, నాయకులు, ఇలాగ ఎలక్టెడ్ కార్పొరేటర్స్ కావచ్చు, అలాగనే మున్సిపాలిటీస్లో ఉండే కౌన్సిలర్స్ కావచ్చు, వీళ్ళందరూ అర్థం చేసుకున్నారు ప్రజలు మనకి ఎందుకు మున్సిపాలిటీలో ఏం పని ఉంటుందండి? ఇంటి దగ్గర ఉండే చెత్తని క్లీన్ చేయడం, వాళ్ళకి మంచి నీళ్ళు ఇవ్వడం, ఫండమెంటల్ డ్యూటీస్, కాలువలు కొట్టడం, డెంగ్యూ లాంటి జబ్బులు రాకుండా దోమలు లేకుండా చేయడం, రోడ్లు చేసుకోవడం, ఈ మౌలిక సదుపాయాలు కానీ ఏర్పాటు చేసుకోలేకపోతే అఫ్ కోర్స్ ఒక పార్టీ అనేది platform, no doubt about it. కానీ ఒక కార్పొరేటరు, కౌన్సిలర్ ఆడ గెలిచాడంటే ప్రజలు తన పైన కానీ ఒక నమ్మకం పెట్టుకొని ఉంటారు. నేను ఇది చెయ్యాలి, తనకేదో ఉండే చిరు వ్యాపారాలు, చిన్న చిన్న ఉద్యోగాలు వదిలేసి మరీ కార్పొరేటరో కౌన్సిలరో అయి ఉంటారు. నేను ఇది బాగా చేయాలి, మా ఊరికి, మా ప్రభుత్వం వచ్చేసింది, ఇది చేయాలి అది చేయాలి అని కోటి ఆశలతో వచ్చి ఉంటారు. వాళ్ళ జీవితం ఖండం. ఇంకా ఇంకోసారి ఇవ్వరు అవకాశం. ప్రజలకి ఎన్ని చూడరు, మీకు అంత మెజారిటీ గెలిపించాం, ఏం చేసావు మాకు అని అడుగుతారు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో వాళ్ళు కానీ ఒక ఒక వార్డుకి ఒక రెండు వేల మంది, పదివేల మందికి ప్రజాప్రతినిధులు, వాళ్ళు స్కిన్ కానీ కాపాడు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో మళ్ళా మేము మీకోసం సేవలు చేయడానికి ఉన్నామని వాళ్ళకి గ్యారంటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదైతే కూటమి పార్టీ చేస్తుండే అభివృద్ధి పనులు కావచ్చు, ఈ క్లిష్ట పరిస్థితుల్లో మనం చేస్తుండే స్ట్రాటజీస్ కావచ్చు, ఇవి అన్నీ నచ్చి ఈరోజు తెలుగుదేశంలో వీళ్ళందరూ ఎవరైతే మేము తెలుగుదేశం నుంచి సపోర్ట్ చేయబోతామో ఆ క్యాండిడేట్కి వాళ్ళందరూ కానీ సపోర్ట్ చేసి బలపరిచి ఆ డిప్యూటీ మేయర్ని గెలిపిస్తారని మేము పూర్తిగా నమ్ముతున్నాం. వాళ్ళందరూ కానీ ఈ యొక్క క్యాండిడేట్ ఎవరైతే పెడతామో వాళ్ళని బలపరచాలనే ఒక మంచి ఉద్దేశంతో ఉన్నారు. వాళ్ళ కోసం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఆ యొక్క మున్సిపాలిటీ కోసం. పార్టీ నుంచి ఇంకా ఎవరిని పెట్టాలి అనేది కానీ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు చెప్తారు కులాలు, అక్కడ ఉండే పరిస్థితులు, అక్కడ ఉండే కండిషన్స్ని బట్టి ఆ డిప్యూటీ మేయర్ కావచ్చు, అలాగనే ఇక్కడ ఉండే వైస్ చైర్పర్సన్స్ కావచ్చు, పార్టీ నైట్ లోపల డిసైడ్. జగన్మోహన్ రెడ్డిని నమ్మి వైఎస్ఆర్సీపీ మళ్ళా రావాలి అని చాలా కష్టం చేశారు, అహర్నిశలు కష్టపడారు. ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి మొండి చేయి చూపించిన, అభివృద్ధి చేస్తానని చెప్పిన, వాళ్ళ వ్యక్తిగతంగా సహాయపడతానని చెప్పినా ఒక్క పని చేయలేదు. ఇది కార్యకర్తలకి వ్యక్తిగతంగా చేయలేదు. రాష్ట్ర ప్రజలు మ్యాసివ్ మ్యాండేట్తో గెలిపించిన తర్వాత ప్రజలకి ఏం చేయలేదు, అభివృద్ధి లేదు, బిడ్డలకు ఉద్యోగాలు లేవు, పెట్టుబడులు లేవు. మూడు క్యాపిటల్ అని మూడు ముక్కలాట ఆడి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఎప్పుడు కానీ ఈ రోజు పరిస్థితి ఏం తెలుసా? పెద్దలు చేసిన తప్పులు నెక్స్ట్ జనరేషన్కి వస్తుంది అంటారు. ఇది మీరు ఏమైనా పాపాలు చేస్తే బిడ్డలు చుట్టుకుంటుంది అంటారు చూసారా? అలాగా గత ప్రభుత్వం చేసిన పాపాలకి ఈ పరిస్థితి ఏమంటే ఒక రూపాయి అప్పు పుట్టని స్థితి ఉంది.
తలరాత బాగుండి ఆ ఎన్డీఏతో కలిసాం. తలరాత బాగుండి.
A M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.